హలో అండి, హ్యాపీ సండే. ఈరోజు మీకోసం ఒక కొత్త వెరైటీ పచ్చడి చేసి చూపిస్తున్నాను. వెరైటీ అంటే నిజంగానే వెరైటీయే. ఇది నార్మల్గా పల్లి చట్నీయో టమాటో చట్నీయో కాదు. చూడండి, దీనికోసం ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. చక్కగా దోరగా వేయించుకోవాలి. ఒక కప్పు నువ్వులు పడతాయి. వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్పెషల్ పచ్చడి అన్నాను కదా, దానికోసం చింతకాయ, ఎర్రమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఈ నాలుగు తీసుకొని ఒక గిన్నెలో కానీ పెనం మీద కానీ కొద్దిగా ఆయిల్ వేసి అందులో ముందుగా మెంతులు వేసి తర్వాత చింతకాయ, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంతే అండి. సింపుల్గా ఈ ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా ఫ్రై చేసుకొని వాటిని మిక్సీలోకి తీసుకొని దాంట్లోనే మనం ముందుగా వేయించుకున్న నువ్వులు కూడా వేసేసుకుంటే చింతకాయ నువ్వులతో చేసే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా ఒకసారి రుబ్బేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు పోసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీ లూజ్గా కావాలా గట్టిగా కావాలా చూసుకొని రుబ్బేసుకోండి. ఇలా రుబ్బుకున్న తర్వాత చక్కగా పోపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి చక్కగా దూరగా వేయించుకొని ఆ పోపుని పచ్చడి పైన వేసేసుకుంటే దోశలోకి తినడానికి, అన్నంలోకి కూడా బాగుంటుంది. అలాగే అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ చట్నీ బాగుంటుంది. ఇలా ఈరోజైతే నేను చక్కగా మిల్లెట్ దోశ వేశాను. మిల్లెట్ దోశలోకి ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే రైస్లోకి కూడా తినొచ్చు. పుల్ల పుల్లగా నోటికి కారం కారంగా ఉండే నువ్వులు చింతకాయతో చేసిన ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.